ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడ, జీవాధిపతి, ఇట్టి అమూల్యమైన శ్రేష్టమైన సమయాన్ని మాకు ఇచ్చావు ప్రభువా. ముఖ్యంగా ప్రభువా, ఈరోజు నాయన మా కుటుంబాల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. రక్షణ కోసం ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. కుటుంబంలో ప్రభువా అందరూ తండ్రి రక్షణ మారు మనసు పొందుకునే భాగ్యం దయచేయండి ప్రభువా. మరీ ముఖ్యంగా ప్రభువా, కుటుంబ సభ్యుల మధ్య ప్రభువా ప్రేమను దయచేయండి ప్రభువా, సమాధానము దయచేయండి ప్రభువా. అయ్యా, అందరూ కలిసికట్టుగా ప్రభువా ఒక మాట మీద ఉండే భాగ్యం దయచేయండి. ఇంకా ప్రభువా, కుటుంబాల్లో ప్రభువా తండ్రి భార్యాభర్తల మధ్య గొడవలను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా, అన్నదమ్ముల మధ్య గొడవలను జ్ఞాపకం చేసుకుని ప్రభువా, సహోదరుల మధ్య గొడవలను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా, అందరూ కూడా ప్రభా సమాధానం కలిగి ప్రభా తండ్రి మీ మందిరానికి వచ్చే భాగ్యం దయచేయండి ప్రభా. అయ్యా, ప్రతి ఆదివారం తప్పకుండా మా కుటుంబాలు కుటుంబాలుగా ప్రభా మందిరంలో తండ్రి మీలో ఆనందించే భాగ్యం దయచేయండి. ప్రత్యేకంగా ప్రభా తండ్రి వెళ్తున్న మార్గంలో, వస్తున్న మార్గంలో అయ్యా మీ దూతలను కావలిగా ఉంచండి ప్రభా. అదేవిధంగా ప్రభా చేస్తున్న ఉద్యోగంలో, పనిలో తండ్రి మీరే నడిపించండి ప్రభా. ప్రతి విషయంలో ప్రభా మా మార్గం అంతట్లో ప్రభా మీరే కాచి కాపాడి సంరక్షించి అయ్యా మేమందరం కూడా మీలో ఆనందించే భాగ్యం దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.